Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయో చూద్దాం, ఓకేనా? మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే లైక్ చేయడం అండ్ షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్ళికాని వారు, అలా ఎవరైనా చూడొచ్చు. అండ్ మీరు ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోండి, ఓకేనా? అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? సో మరి ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? Gratitude universe, gratitude. Chemistry, మీ పర్సన్కి మీ మీద మ్యాగ్నెటిక్ అట్రాక్షన్ ఉందంట. అంటే మీ దగ్గర నుంచి తను దూరం జరగాలి అనుకున్న ఈ పర్సన్ దూరం జరగలేకపోతున్నారు. అది మెసేజ్ అండి, ఓకే? మనం అన్ని కార్డ్స్ అయితే పెట్టేసుకున్న తర్వాత రీడింగ్ స్టార్ట్ చేస్తాం, ఓకేనా? Give your relationship a chance, make the effort, healing family issues, reconciliation, deception, children, separation. Okay, వీటికి మనం వేరే డెక్ నుంచి క్లారిఫికేషన్ చేసుకుంటూ మాట్లాడదాం, ఓకేనా? ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చి అట్రాక్షన్ అనమాట, ఓకే? మీ పర్సన్కి ఇక్కడ మీ మీద చాలా అట్రాక్షన్ ఉంది, రొమాంటిక్ ఫీలింగ్స్ ఉంది. మీతో ఈ పర్సన్ ఏదైతే మూమెంట్ అనేది ఎంజాయ్ చేశారో అది పర్సన్ పదే పదే తలుచుకుంటున్నారు. మీకు దూరంగా వెళ్ళాలి అనుకునే పర్సన్ దూరంగా వెళ్ళలేకపోతున్నారు. మీకు పర్సన్ పూర్తిగా మీకు డిపెండ్ అయి ఉన్నారండి. ఒక అయస్కాంతం లాగా ఈ పర్సన్ మిమ్మల్ని అతుక్కొని ఉన్నారనమాట. ఓకే, వీటికి నేను వేరే డెక్ నుంచి క్లారిఫికేషన్ చేస్తాను, ఓకేనా? కెమిస్ట్రీ, కెమిస్ట్రీ కార్డ్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. కెమిస్ట్రీ ఎందుకు వచ్చింది?
రీయూనియన్ కావాలి ఈ పర్సన్కి. ఇప్పుడు చూడండి, Ace of Cups, Three of Pentacles, the Chariot, wow, Two of Wands, Three of Cups. ఈ పర్సన్ తను మీకు దూరంగా వెళ్ళాలి అనుకున్న ఈ పర్సన్ దూరంగా వెళ్ళలేకపోతున్నారండి. ఈ పర్సన్కి మీతో కెమిస్ట్రీ కావాలి. ఈ పర్సన్కి మీ మీద మ్యాగ్నెటిక్ అట్రాక్షన్ ఉందన్నమాట. తన లైఫ్లో మీరు ఉంటేనే తన లైఫ్ అనేది ఫుల్ఫిల్ అయింది. తనని మీరు దగ్గర తీసుకుంటేనే తన జీవితం అనేది ఫుల్ఫిల్ అవుతుందన్నమాట. ఆ విధంగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. ఓకే, మీరు మేల్తో డీల్ అవుతున్నారా, ఫీమేల్తో డీల్ అవుతున్నారా, ఈ పర్సన్ లైఫ్లో మీరు ఉండాలి. చూడండి, ఈ పర్సన్ తన అవసరం కోసం ఈ పర్సన్ మీ మీద చాలా లవ్ అయితే నటిస్తారండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇక్కడ కార్డ్స్ అనేది ఎలా ఉన్నాయంటే తనకి కావాల్సింది తనకు దొక్కాలి అంటే ఈ పర్సన్ ఏం చేయడానికైనా రెడీ అనమాట. అంటే మీరు కూర్చోమంటే కూర్చుంటారు, లేవమంటే లేస్తారనమాట. మీ చేతిలో ఈ పర్సన్ భరతనాట్యం చేయమన్నా చేస్తారు. ఎందుకంటే ఈరోజు నా కార్డ్స్ ప్రకారం ఇక్కడ మొత్తం లవ్, ఫిజికల్ అట్రాక్షన్, తన ఫ్యామిలీలో తనకి మేబీ దొరకని ప్రేమ మీ దగ్గర దొరుకుతుంది, అలాంటి మెసేజ్ అనేది ఎక్కువగా ఉందండి. ఓకేనా? ఇక్కడ కెమిస్ట్రీ, ఇక్కడేమో ఇంకొక ఛాన్స్ కావాలని, ఇక్కడ ఎఫర్ట్స్ పెట్టాలి అనుకుంటున్నారు, ఇక్కడ ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయి, రికన్సిలేషన్, డిసెప్షన్. ఈ పర్సన్కి మీతో రిలేషన్షిప్ కావాలి ఎలాగైనా సరే అనే చాలా ఎక్కువగా కోరిక అనేది ఉందండి పర్సన్ మనసులో మీ మీద. ఓకే, తను ఎంత దూరంలో ఉన్న పర్సన్ మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారనమాట. మీరేంటంటే మీ కెరియర్ మీద మీరు మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు. ఈ పర్సన్ చూడండి, నన్ను కేర్ చేయడం లేదు, నన్ను పట్టించుకోవడం లేదు. ఈ పర్సన్ తన జీవితంలో తను చాలా బిజీ అయిపోతున్నారు. తన లైఫ్ తను చూసుకుని బిందాస్గా తన లైఫ్లో తను ఉంటున్నారు. నేను కేర్ చేయరేమో, డెఫినెట్లీ ఈ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి, మళ్ళీ నా గ్రిప్లో ఈ పర్సన్ని తీసుకురావాలి అని పర్సన్ ఇంటెన్షన్ అనేది చూపిస్తుంది. ఓకే, ఈ పర్సన్ మీ గురించి ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్ సర్కిల్, కొంతమంది మాలాంటి టారో రీడర్ కావచ్చు, లేదా కొంతమంది తన లైఫ్లో ఎవరైనా తనకి క్లోజ్గా ఎవరైనా ఉన్నారు పెద్దవారు కానీ వారి దగ్గర ఈ పర్సన్ అడ్వైస్ అనేది తీసుకుంటా ఉన్నారనమాట. మీ గురించి పర్సన్ మాట్లాడుతున్నారండి. ఏ వేలో మాట్లాడుతున్నారు? నెగిటివ్గా అంటే కాదు, పాజిటివ్గానే మాట్లాడుతున్నారనమాట. ఈ పర్సన్ నా లైఫ్లో ఉన్నప్పుడు నేను ఎంత బాగా కేర్ చేశారు, ఈ పర్సన్ని నేను ఇగ్నోర్ చేసి దూరం చేసుకున్నాను, లేదా నేనే అంతగా పట్టించుకోలేదు ఈ పర్సన్ని. తను నా మీద చాలా అటెన్షన్ చూపించారు, కానీ నేనే పట్టి పట్టినట్టుగా ఉన్నాను. కానీ ఇప్పుడు ఈ పర్సన్ నాకు కావాలనిపిస్తుంది, ఈ పర్సన్తో రీయూనియన్ కావాలనిపిస్తుంది, ఈ పర్సన్ దగ్గరికి వెళ్ళాలనిపిస్తుంది. తన మనసులో తను ఏదైతే ఫీల్ అవుతున్నారో అది మీ దగ్గరికి వచ్చి తను చూపించాలి అనుకుంటున్నారనమాట. మీ దగ్గరికి వచ్చి ఈ పర్సన్ మాట్లాడాలి అని అనుకుంటున్నారండి. తన ప్రపోజల్ అనేది మీకు ఇవ్వాలి అని అనుకుంటున్నారు పర్సన్. మళ్ళీ మీతో రీయూనియన్ కావాలి, మళ్ళీ మీతో ఎంజాయ్మెంట్ కావాలి. ఇక్కడ మీ మీద ఈ పర్సన్కి లవ్ అనేది పక్కకు పెడితే ఎంజాయ్మెంట్ అనేది ఎక్కువ చూపిస్తుందండి. ఈ రోజు రీడింగ్ ప్రకారం ఎంజాయ్మెంట్ కావాలి ఈ పర్సన్కి మీతో. మిమ్మల్ని పదే పదే ఈ రోజు పర్సన్ డెఫినెట్లీ తలుచుకుంటారు. పదే పదే బాగా తలుచుకోవడము, మీతో కొంచెం టైం స్పెండ్ చేస్తే బాగుండు కదా అన్నట్టుగా తనకి అనిపించడం కానీ అలాంటిది ఏదో చూపిస్తుంది. ఓకే, ఈ పర్సన్ మళ్ళీ ఒక ఛాన్స్ కూడా అడగాలి అనుకుంటున్నారు మీ దగ్గరకు వచ్చి. ఓకే, ఈ రిలేషన్షిప్లో పర్సన్ బ్యాలెన్స్ తీసుకురావాలి అనుకుంటున్నారు. Give your relationship a chance. ఈ పర్సన్ ఏ రిలేషన్షిప్లో నాకు ఉండాలనిపిస్తుంది, ఏ రిలేషన్షిప్లో నాకు ఒక ఛాన్స్ ఇవ్వు, నాకు ఇక్కడ హ్యాపీగా ఉండాలి, నీతో ఉండాలి అనే కోరిక నాకుంది, నాకు ఒక ఛాన్స్ ఇవ్వు, ఆ నమ్మకాన్ని కానీ ఆ ప్రేమని కానీ నేను మళ్ళీ సంపాదించుకుంటాను అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఈ పర్సన్ నాకు వద్దనుకుని మేబీ పారిపోయారండి. థర్డ్ పర్సన్ మాటలు ఎవరో మాటలు వినేసి పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. ఈ పర్సన్ మిమ్మల్ని పర్సన్ పట్టించుకోలేదన్నమాట. థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ వలన ఈ పర్సన్ డెఫినెట్లీ ఈ పర్సన్ నాకు అవసరం లేదు, అదర్ పర్సన్ ఉంటే నాకు చాలు, వారు ఉంటే చాలు, నేను హ్యాపీగా ఉంటాను, నా లైఫ్ అంతా హ్యాపీగా ఉంటుంది అని పర్సన్ అనుకున్నారు. కానీ అక్కడ చూడండి, తను ఎంత ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయారో, ఇలా పారిపోయారో, అలాగే మళ్ళీ చాలా బాధతో మళ్ళీ వెనకకి తిరిగి వస్తున్నారనమాట. అక్కడ తనకి ఇంపార్టెన్స్ అనేది లేదు, కేరింగ్ లేదు, అక్కడ తనని పట్టించుకునే వారు కానీ లేరు, ఈ పర్సన్ మీద కేరింగ్ చూపించే వాళ్ళు లేరు, తన గురించి కేర్ తీసుకునేవారు తన లైఫ్లో లేరు. తను కష్టపడుతున్నారా, బాధపడుతున్నారా, తిన్నారా లేరా, తన లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, తన హ్యాపీగానే ఉన్నారా, ఏదైనా విషయంలో బాధపడుతున్నారా, ఏ విషయాలు కూడా పంచుకునే వారి పర్సన్ లైఫ్లో కరువైపోయారనమాట. కాబట్టి పర్సన్ మళ్ళీ మీ వైపు రావాలి. ఇక్కడ ప్లేయర్ ఎనర్జీ ఉంటుందండి, పర్సన్లో ప్లేయర్ ఎనర్జీ ఉంటుందన్నమాట.
అందితే కాలు, అందకపోతే జుట్టు పట్టుకుంటారు ఈ పర్సన్ డెఫినెట్లీ. ఈ పర్సన్ అదర్ కనెక్షన్లో వెళ్ళిపోయి అక్కడ చాలా హ్యాపీగా ఉంటాను, అక్కడే నాకు అన్ని విధాలుగా సంతోషం దొరుకుతుంది అని పర్సన్ అనుకున్నారు. కానీ తను అనుకున్నంత అక్కడ అంత హ్యాపీనెస్ లేదు, ఆ సంతోషం లేదు, ఆ కేరింగ్ కానీ లేదు, తన గురించి ఆలోచించేవారు లేరు, ఎవరి గురించి వాళ్ళు ఆలోచించుకునేవారు తప్ప. ఇప్పుడు ఈ పర్సన్కి అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు ఈ పర్సన్ మీ ఆలోచనలో పడిపోయారు. ఒక్క ఛాన్స్ ఇవ్వు, నేనేంటో నేను నిరూపించుకుంటాను, ఒకే ఒక్క ఛాన్స్ ఇవ్వు, నువ్వు అర్థం చేసుకున్నట్టుగా నన్ను ఎవరు అర్థం చేసుకోరు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. Make the effort. Clarification universe, make the efforts ఎందుకు వచ్చింది? The hierophant. మ్యారేజ్కి సంబంధించిన కార్డ్స్ అనేది ఎక్కువగా ఉన్నాయండి. మేబీ ఈ పర్సన్కి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీకు మ్యారేజ్ ప్రపోజలే ఇవ్వాలి అనే ఇంటెన్షన్ కూడా తనకి ఉండొచ్చండి తన మనసులో. ఓకేనా? ఈ పర్సన్ మీ దగ్గరికి వచ్చి తను డిస్కషన్ చేయకపోయి ఉండొచ్చు, కానీ తన మనసులో ఉన్న ఆ ఇంటెన్షన్ మాత్రం మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలి, ఈ రిలేషన్షిప్ మీద వర్క్ చేయాలి. ఇక్కడ మేక్ the effort, ఈ రిలేషన్షిప్లో ఈ పర్సన్ ఎఫర్ట్స్ పెట్టాలి అనుకుంటున్నారు. ఈ పర్సన్కి మీ గైడెన్స్ అంటే చాలా ఇష్టం అండి. మీరు ఏదైతే తనని చాలా మోటివేషన్ చేస్తారు, ఈ పర్సన్ ఏదైనా ప్రాబ్లంలో ఉన్నారంటే మీరు బయటకు తీసుకొస్తారు, తనని చాలా మోటివేషన్ చేస్తారు, అది ఈ పర్సన్కి చాలా ఇష్టం అనమాట. కాబట్టి ఈ పర్సన్ ఈ రిలేషన్షిప్ మీద వర్క్ చేయాలి, చాలా సీరియస్గా ఈ రిలేషన్ మీద తను వర్క్ చేయాలి అనుకుంటున్నారనమాట, ఎఫర్ట్స్ పెట్టాలి అనుకుంటున్నారు. ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే కూడా ఈ పర్సన్ రీకన్సిలేషన్ అవ్వాలి కొంతమందికి అనే ఎనర్జీ కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ కొంతమంది కంటే తన ఫినాన్షియల్గా ఏదైనా లాస్ కూడా ఉండొచ్చు. ఈ పర్సన్ దూరంగా ఉన్నారంటే మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, మీ లైఫ్లో మీరు హ్యాపీగానే ఉన్నారా, తనలాగే బాధపడతా ఉన్నారా అని కూడా ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారనమాట. కానీ ఈ పర్సన్ మీద మీకు మేబీ పాస్ట్లో ఉన్నంత ఇంట్రెస్ట్ అనేది లేదండి. ఇప్పుడు చాలా మటుకి మీకు తగ్గిందనమాట. తన మీద అంత ఇంట్రెస్ట్ అనేది మీకు అనిపించడం లేదు. ఎందుకంటే ఈ పర్సన్ మీతో మైండ్ గేమ్ ఆడుతున్నారు, తన అవసరం తీరగానే మీతో ఉంటున్నారు, తన అవసరం కోసమే మీ లైఫ్లో వస్తున్నారు అని మీకు అర్థం అవుతుందన్నమాట. కాబట్టి ఈ పర్సన్కి మీరు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు మీరు. కాబట్టి ఈ పర్సన్ మేబీ తనకు అనిపిస్తుంది కావచ్చు, మేబీ ఇద్దరి మధ్యలో టెలిపతిక్ మెసేజ్ లాంటిది నడుస్తూ ఉందంటే ఈ పర్సన్ నన్ను వదిలేస్తారేమో, నాకు దూరం అయిపోతారేమో. తను ఏదైతే కోరుకుంటున్నారో ఇక్కడ ఫస్ట్ కార్డే కెమిస్ట్రీ కార్డ్ వచ్చింది. తనకి ఇక్కడ మీ మీద ఫిజికల్ ఇంట్రెస్ట్ కూడా ఉండొచ్చు పర్సన్కి, అదంతా నెరవేరేదేమో అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. కాబట్టి ఇక్కడ the hierophant and ఇక్కడ టెన్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే పర్సన్ ఇక్కడ మ్యారేజ్ ప్రపోజల్ లాంటిది మీకు ఇవ్వాలి అనే ఇంటెన్షన్ కూడా ఈ పర్సన్కి ఉందన్నమాట. ఈ రిలేషన్షిప్ మీద ఈ పర్సన్ వర్క్ చేయాలి అనుకుంటున్నారండి. తన ఎఫర్ట్స్ అంతా ఇక్కడ పెట్టాలి అనుకుంటున్నారనమాట. Okay, healing family issues. ఈ పర్సన్ ఏదైనా ప్రాబ్లంలో ఉన్నారనుకోండి, ఏదైనా బాధలో ఉన్నారనుకోండి, తనని ఇంకా ఇంకా బాధ పెట్టే వాళ్ళే తన లైఫ్లో ఉండడం, కానీ ఆ బాధ నుంచి తనని బయటకు ఎలా తీసుకురావాలి అని ఆలోచించేవారు ఈ పర్సన్ లైఫ్లో లేరండి. మీరు మ్యారీడ్ పర్సన్తో డీల్ అవుతున్నారా, సింగిల్ పర్సన్తో డీల్ అవుతున్నారా, what ever, ఈ పర్సన్ని ఇంకా కావాలని తనని బాధ పెట్టేవారే, పుండు మీద కారం చల్లినట్టుగానే చేసేవారే తన లైఫ్లో ఉన్నారు. కానీ ఆ బాధ నుంచి ఎలా బయటకు తీసుకురావాలి అని ఆలోచించేవారు తన లైఫ్లో లేరనమాట. కాబట్టి ఈ పర్సన్కి ఆ క్వాలిటీస్ అనేది మీలో కనిపించాయండి. ఆ మదర్ కేరింగ్ అనేది మీలో లభించిందనమాట ఈ పర్సన్కి. కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని అంత ఈజీగా తను దూరం చేసుకోవాలి అని అనుకోవడం లేదనమాట. Healing family issues, clarification universe, judgement. ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. అండ్ ఇక్కడ కొంతమందికి లీగల్ ఇష్యూ లాంటిది ఉండొచ్చండి. ఈ పర్సన్ తను ఏదో ఒక రిలేషన్లో బందీ అయి ఉన్నారు. అక్కడి నుంచి పర్సన్ ఆ కట్లు తెంపుకొని బయటకు రావాలి అని చూస్తున్నారనమాట. కానీ తన వల్ల కావడం లేదు. తన చేతులను కట్టేశారు, తన కళ్ళకి గంతులు కట్టేశారు. పర్సన్ ఆ బందీ నుంచి తను బయటపడాలి అనుకుంటున్నారనమాట. కానీ తన వల్ల కావడం లేదు. ఇలా కట్లు తెంపుకొని చాలా ఫాస్ట్గా మీ లైఫ్లో వచ్చేయాలి అనే ఇంటెన్షన్ తనకు ఉంది.
కానీ పర్సన్ మేబీ తను ఏదైనా రిస్క్ తీసుకుంటే తన లైఫే మొత్తం రిస్క్లో పడుతుందేమో అనే భయం కూడా ఈ పర్సన్కి ఉండొచ్చు అనమాట. ఓకే, మేబీ కొంతమందికి ఒక లేడీ పర్సన్ ఉండొచ్చు, కొంతమందికి లీగల్ ఇష్యూ ఏదైనా కోర్ట్ కేసెస్ లాంటిది కూడా ఉండొచ్చు అనమాట. Okay, reconciliation clarification universe, reconciliation కార్డ్కి క్లారిఫికేషన్ చేయండి. ఓకే, ఇక్కడ రీకన్సిలేషన్ అండ్ ఇక్కడ నైన్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. ఈ పర్సన్ తను ఏదైతే తప్పు చేశారో అది తనని పదే పదే మనసున పట్టకుండా చేస్తుందండి. తను చాలా బాధపడుతున్నారనమాట, గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ చిన్న తప్పు చేశారా, పెద్ద తప్పు చేశారా, మీ విషయంలో చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. నేను ఈ విధంగా తప్పు చేశాను, ఈ విధంగా బాధ పెట్టాను, ఇలా మోసం చేశాను, ఈ పర్సన్తో ఇంత మైండ్ గేమ్ ఆడాను, ఇలా చేయకుండా ఉండాల్సింది. కొంతమంది ప్రాయశ్చిత్తం మేబీ చాలా బాధపడతారనమాట. అది పదే పదే గుర్తుకొచ్చి మనసున పట్టకుండా చేసేస్తుంది ఆలోచన కొంతమందికి. ఓకే, కొంతమంది వారి హార్ట్ అనేది చాలా గట్టిదే అయితే ఓకే అండి, ఎన్ని తప్పులు చేసినా అన్ని తట్టుకొని నిలబడతారు. కానీ కొంతమంది ఉంటారనమాట, ఈ పర్సన్ ఈ రోజు రీడింగ్ ప్రకారం తను చాలా తప్పు చేశాను, చాలా బాధ పెట్టాను, చాలా మంచి పర్సన్ని దూరం చేసుకున్నాను, నా మీద ఎంతో కేరింగ్ గల పర్సన్ని దూరం చేసుకున్నాను. ఈ పర్సన్ మనసులో కూడా తన మూలన ఎక్కడో ఒక చోట మీ మీద లవ్ ఉంటుంది, కానీ అది తనకు తెలియదు. నేను ఉండగలను, నేను హ్యాపీగా ఉండగలను అని అనుకున్నారు, కానీ ఉండలేకపోతున్నారనమాట. మీరు ఎప్పుడైతే దూరం అయిపోయారో ఈ పర్సన్ మిమ్మల్ని ఏదో విషయంగా చాలా హర్ట్ చేసి ఉంటారు. అప్పుడు మీరు కొంచెం ఇంకా ఆ రిలేషన్ నుంచి దూరంగా వెళ్ళిపోవాలి. మేబీ టైం ఇవ్వకపోవడం ఈ పర్సన్కి, తన మీద ఆ కేరింగ్ చూపించకపోవడం మీరు మానేశారనమాట. అప్పుడు ఈ పర్సన్కి అర్థమవుతుంది తను ఎంత తప్పు చేశారు, ఎంత బాధ పెట్టారు, ఎలాంటి పర్సన్ని తను దూరం చేసుకున్నారు తన లైఫ్లో నుంచి అనేది ఈ పర్సన్కి ఇప్పుడు అర్థమవుతుందన్నమాట. Deception, clarification universe. ఈ పర్సన్ మేబీ ఇక్కడ డిసెప్షన్ కార్డ్ ప్రకారం తను ఏదో అనుకుని ఇంకేదో చేసి ఉంటారండి. తను ఎక్స్పెక్ట్ చేసింది వేరు, కానీ జరిగింది ఇంకో విధంగా అన్నమాట.
అందుకని ఇక్కడ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. తనకు అర్థమవుతుంది మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారని. ఈ రిలేషన్షిప్లో ఈ పర్సన్ హ్యాపీగా ఉండడం లేదు, నేను హ్యాపీగా కూడా ఈ పర్సన్ చూడలేదు. ఎప్పుడు ఈ పర్సన్ ఇగ్నోర్ చేయడమో, బాధ పెట్టడమో, హార్ట్ బ్రేక్ చేయడమో, కేర్లెస్గా చూడడమో, కూరలో కరివేపాకులాగా ఈ పర్సన్ని తీసి పడేయడమో నేను చేశాను. కాబట్టి ఈ పర్సన్ చాలా బాధతో మూవ్ ఆన్ అయిపోతున్నారు. నా వైపు చాలా తప్పులు ఉన్నాయి, the falls. నా వైపు చాలా తప్పులు ఉన్నాయి కాబట్టి ఈ పర్సన్ ఏ రిలేషన్షిప్ నుంచి పర్సన్ వెళ్ళిపోతున్నారని పర్సన్ అనుకుంటున్నారనమాట. Okay, childrens clarification universe, childrens ఎందుకు వచ్చింది? రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. తనకి ఎలాంటి దారి దొరకడం లేదు. తను ఇంకో రిలేషన్షిప్లో ఈ పర్సన్ ఏదో మోసపోయినట్టుగా చూపిస్తుంది. సో తను హీల్ అవుతున్నారు. ఈ పర్సన్ మేబీ మీరు చాలామంది మ్యారీడ్ పర్సన్తో డీల్ అవుతున్నారండి. తన లైఫ్లో కిడ్ కూడా ఉండొచ్చు అనమాట. వన్ ఆర్ టూ కిడ్స్ అయితే ఉండొచ్చు. ఓకే, చాలా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. మళ్ళీ పర్సన్ నా లైఫ్లో వస్తారా రారా, నన్ను యాక్సెప్ట్ చేస్తారా లేదా. ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ అనమాట. చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. అనవసరంగా ఈ పర్సన్ని దూరం చేసుకున్నాను. చూడండి, ఈ రోజు ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ తనకి ఉంది. తను తప్పు చేశానని కూడా ఈ పర్సన్ రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారనమాట. చూడండి, మీరు పడిన బాధ ఈ పర్సన్కి కూడా తెలియాలి అంటే మీరు అలా కామ్గా ఉండడమే బెటర్ అండి. ఒక పర్సన్ని ఇగ్నోర్ చేస్తే లేదా వారిని తీసి పడేసినట్టుగా మాట్లాడితే, ఇగ్నోర్ చేస్తే దానికి ప్రతిఫలం ఎలా ఉంటుంది అనేది ఈ పర్సన్కి తెలియాలి అంటే మీరు కామ్గా ఉండిపోవడమే బెటర్. ఈ పర్సన్ చూడండి, దూరం నుంచి మళ్ళీ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. తనకి మీతో ఉండడం ఇష్టం. ఈ పర్సన్కి ఇక్కడ మీతో ఫిజికల్ అంటే ఇష్టం. ఆ మెసేజ్ లాంటిది ఎక్కువగా చూపిస్తుందండి. ఓకే, మేబీ చాలామందికి పర్సన్ మీ లైఫ్లో వస్తారు, కానీ తను స్లో మూమెంట్లో వస్తారు. అంత ఫాస్ట్గానే నేను చెప్పను, స్లో మూమెంట్లో వస్తారు. కానీ పర్సన్ మళ్ళీ వచ్చేది కూడా మ్యారేజ్ కమిట్మెంట్ లాంటిది ఏదో తీసుకొని వస్తున్నారనమాట. ప్రాపర్గా ఈ పర్సన్ మీకు ఈ జస్టిస్ నేను చేయగలను, ఇలా నేను ఉండగలను, ఇలా అయితే నేను నీ లైఫ్లో ఉండగలను అని ఏదో విషయంగా ఈ పర్సన్ మీతో మాట్లాడడం లాంటిది చూపిస్తుందండి. ఓకే, మీరు కొంతమంది ఏంటంటే లవ్ మ్యారేజ్, కొంతమంది ఫ్యామిలీని ఒప్పించి మ్యారేజ్ చేసుకోవడము, అలాంటిది కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ క్యాస్ట్ డిఫరెంట్ అయి ఉండొచ్చు. ఇక్కడ కొంతమందికి క్యాస్ట్ డిఫరెంట్, కొంతమంది మీరు మ్యారీడ్ అయిన వారే చూస్తున్నారంటే మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అండి. వారు ఏంటంటే ఈ పర్సన్ తన మనసు అనేది మీ మీద ఉండకుండా వారు ఈ పర్సన్ని లేనిపోని చెప్తా ఉండడం, మైండ్ వాష్ చేయడం అనమాట. మీ ముందు బాగా మాట్లాడి మీ వెనకాల గాసిప్స్ అనేది మాట్లాడుతూ ఉండడం, మీరంటే ఈ పర్సన్కి నచ్చినట్టుగా చేయడం, అలా కూడా కొంతమంది చేస్తున్నారనమాట. కానీ పర్సన్ మేబీ తను వారి మాటలు విని అలా ఉండొచ్చు, కానీ తన మనసుకు మాత్రం మీకు దగ్గరగా ఉండాలి, ఈ పర్సన్తో రీకన్సిలేషన్ కావాలి, తనతో మాట్లాడాలి, ఆ కోరిక అనేది ఈ పర్సన్కి చూపిస్తుంది అనమాట. ఓకే, వస్తారండి డెఫినెట్లీ ఇక్కడ, కానీ నేను వెంటనే వస్తారని చెప్పడం లేదు, స్లో మూమెంట్. ఇక్కడ పెంటికల్స్ వచ్చిందనమాట. పెంటికల్ అంటే సిక్స్ మంత్కి ఒక అడుగేస్తారనమాట వారు. అంత స్లోగా ఆలోచిస్తారు, అంత స్లోగా యాక్షన్ తీసుకుంటారనమాట. ఓకే, ఇదండి రీడింగ్. మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.